Good morning. అనుకరణ పదాలు. టపటప, చినుకులు టపటప రాలాయి. తొంగి తొంగి, కిటికీలో నుంచి పాప తొంగి తొంగి చూసింది. ఘుమఘుమ, పిండి వంటలు ఘుమఘుమలాడుతున్నాయి. నక్కి నక్కి, టక్కరి నక్క నక్కి నక్కి చూసింది. లబలబ, పాప నొప్పితో లబలబ మొత్తుకుంది. పకపక, సమత పకపక నవ్వింది. గబగబా, సుమన గబగబా చెప్పింది. ఫెళఫెళ, ఉరుములు ఫెళఫెళ ఉరిమాయి. చంగు చంగున, కుందేలు చంగు చంగున ఎగిరింది. సలసల, నీళ్లు సలసలా కాగాయి. గుసగుస, పిల్లలు గుసగుసలాడుతున్నారు. పడి పడి, ఆమె పడి పడి నవ్వింది. కరకర, అప్పడం కరకరలాడుతుంది. కచకచ, అతడు కచకచ నమిలాడు. వడివడి, రమణ వడివడిగా నడిచాడు. బరబర, శమంత బరబరా గీకింది. ఢమ ఢమ, ఢమరుకం ఢమఢమ మోగింది. దబదబ, రాజు తలుపు దబదబా కొట్టాడు.